ఒక్క విషయం బాగా గమనించాలి. ఏంటి? సువిశాలమైన హృదయం కలిగిన వాడు, ఆనందమున కన్నా అతీతమైనటువంటి భావం కలిగిన వాడు భేదం చూడడు. కేవలం కొంతమంది అవధూత తత్వంతో ఉండేవాళ్ళు, కొంతమంది అతీతంగా ఆలోచన చేసేవాళ్ళు సామాన్యులను కసురుకుంటారు. అంటే వాళ్ళతో ప్రేమ లేదని కాదు. కసురుకోవడంలో ఉండే అర్థం ఏంటంటే వాణ్ణి క్రమబద్ధీకరించాలని, ఎవరిని? వచ్చేవాణ్ణి. అంతే తప్పిస్తే వీళ్ళకేం అసూయ ఉండదండి. మీరైనా కూడా గురువుగారు ఎవరిని పట్టించుకోరని అనుకుంటారేమో అని ఈ లాజిక్ విసిరాను, స్వీకరించండి. నేను కసురుకుంటానని మీరు కసురుకోవద్దండి. కర్మ కర్మనే. కర్మ పోయి ఇంకో కర్మతో కలిసింది అనుకోండి, ఆ కర్మకి ఏం పేరు ఇస్తాం తెలుసా? ఏం పేరు అది? కాదు, కర్మ కర్మనే, తీరాలే కానీ పెరగకూడదు. ఈ కర్మ ఇంకో కర్మతో వెళ్ళి టాలీ అయ్యి కలిసిందనుకోండి, లయమైందనుకోండి, దానికి ఏమనాలి? దుష్కర్మ. మీరు ఇక్కడుండే ప్రజలనందరినీ గదిరించి దుష్కర్మలు చేస్తున్నారేమో అనిపిస్తుంది నాకు. ప్రదీప్ గారు గమనించగలరు. రమేష్ గారు కూడా ఈ కొంతమందిని తిట్టారంట, గదిరిచ్చారంట. లోకనాథం గారు కూడా గదిరిచ్చారంట, తిట్టారంట, కసురుకున్నారంట. కుమారస్వామికి అయితే 1000 మార్కులు పడ్డాయి. ఎవ్వరు ఆయన గురించి ఒక్క కామెంట్ చేయలేదు పాపం. ఇంకా ఇంకా కొంతమంది వెంకటరాములు గారు కూడా ఎవరినో గదిరిచ్చారంట. ఆమె అయితే ఏడుచుకుంటూ వచ్చింది డైరెక్ట్ నాతో. స్నానం చేసే కానీ ఎవరినో తిట్టిందంట. ఇంకా ఇంకా పాత వాళ్ళు ఎవరు లేరు, అందరు కొత్త కొత్తలే ఉన్నారు. హేమంత్ అయితే ఉంటలేడు, పోతాడు. నువ్వు మొన్న మొన్న వచ్చినావు, నువ్వు బాగుంటావంట. నీ గురించి కూడా చాలామంది పాజిటివ్గా రెస్పాన్స్ అయ్యారు. తను కూడా బాగానే ఉంటాడని చెప్పారు. మీ పేరేంటి? వినయ్ కూడా బాగుంటాడు. ఒకటి ఏం గమనించాలంటే <laughs> మనమున్నది అమ్మ పాదాల దగ్గర. ఇక్కడ అప్ప ఉండి, శివప్ప ఉండి, విష్ణు అప్ప ఉండి, బ్రహ్మ అప్ప ఉంటే వేరు. అమ్మ చెంతన ఉన్నాము కాబట్టి మనసు ఎప్పుడు చలువగానే ఉండాలి, బుద్ధి ఎప్పుడు ప్రశాంతంగానే ఉండాలి. అమ్మకు మనం ఇచ్చేటటువంటి రెస్పెక్ట్ అది. అమ్మవారు భద్రకాళి అయ్యలేదా అంటే నువ్వు కూడా అవుతావా? నేను ఒక్కొక్కసారి అయ్యే తప్పు చేస్తాను అనిపిస్తుంది, అయినా నాకు నడుస్తుంది లేండి. మీరు కూడా అట్లా ఉగ్రరూపం దాలిస్తే ఎట్లా?
ఒకవేళ భక్తులు రివర్స్ అయ్యి తిరగబడితే ఏముంటుంది? మన విలువ ఏమని ఉంటుందా? మనం వేసుకున్న యూనిఫామ్కు వాల్యూ ఉండదు. సదా సద్గురుని అనుసరించిన దానికి విధి ఉండదు, కర్తవ్యం ఉండదు. అందుకే ఎవరిని ఏమనొద్దు. అంటే తోలండి, అమ్మ వెళ్ళండి, పదండి, అమ్మ దండం పెట్టుకోండి, రుద్రశూలాన్ని తాకండి, కొంచెం తొందర వెళ్ళండి అమ్మ, వెనక జనాలు ఉన్నారు, ఓకే, అది బాగుంటుంది. బట్ మీరేదో మీ ఇంటికి వచ్చి ఖజానా దోసుకుపోతున్నట్టు బిహేవ్ చేస్తే ఆడు అనుకుంటాడు, ఏరా ఏ దేవాలయంకి పోతే ఫ్రీడమ్ లేదు, ఈడికొస్తే కూడా అదే దరిద్రం దాపురించిందా అంటాడు. ఇంకా తిరుపతికి పోతే ఎవరికి ఫ్రీడమ్ ఉందండి? తోసేస్తారు స్వామివారిని, అలా చూడనివ్వరు అసలు. అక్కడ ఉండేటటువంటి అర్చకులు మినహా ఎవరో కోటీశ్వర్లు తప్పిస్తే ఆ భగవంతుని యొక్క ఆనంద దివ్యమంగళ రూపాన్ని ఎవరు చూశారండి? ఎవరు? ఆ ఫోటోలో చూసి మురిచిపోవడమే. ఆ ఫోటోలో చూసి మురిచిపోవడం నేనైనా చూడలేదు. అట్లా చూస్తాను శ్రీ వెంకటేశ్వర స్వామిని, ఆ మహాలక్ష్మిని, ఆ కౌస్తుభమును, ఆ ఖడ్గమును అలా చూసిపోతాను అంతే. మనకు భగవంతుని మంచిగా చేతితో స్పృశించే అవకాశం కాశీ విశ్వనాథునికి ఇచ్చారు, శ్రీశైల మల్లికార్జున స్వామికి ఇచ్చారు. శ్రీశైల గర్భాలయంలో కూడా స్వామివారిని చక్కగా తాకొచ్చు మంచిగా. అబ్బా, అలా తాకినప్పుడు అనుభూతి పొందేవాడు ఉండాలి, ఆ మనసు ఉండేవానికి కావాలి ఆ అద్భుతం. అందరు తాకొస్తారా? అంత అనుభూతి పొందుతారా ఏంది? నేను ఒక్కసారి తాకాను. ఒకసారి స్వామివారిని, మల్లికార్జున స్వామిని అట్లా తాకితే ఒళ్ళంతా జలధర పుట్టేసింది.
టైమింగ్స్ పెట్టారు సార్, మనం చేంజ్ చేసి స్టార్ట్.
ఏమో నేను వెళ్ళాను ఒకసారి, నా అదృష్టమేమో సరాసరి వెళ్ళమన్నారు. వెళ్ళి అట్లా మోకాళ్ళ మీద కూర్చొని అట్లా తాకాను స్వామివారిని. బా, ఎంత మంచిగా అనిపించిందో. గూస్ బంప్స్ వస్తున్నాయి, ఇగో తలుచుకుంటేనే గూస్ బంప్స్ వస్తున్నాయి. అట్లా ఇక్కడ వచ్చే వాళ్ళని కొంచెం కసురుకోవద్దు ప్లీజ్.
ఈ వీడియో చూసి రెచ్చిపోతారు.
లేదు, కొంతమందికి కొన్ని చెడ్డ అభిప్రాయాలు వచ్చాయి. వాళ్లకు మీకు కలిపి ఈ సందేశం. వాళ్ళు కూడా అయ్యో స్వామివారు చెప్తున్నారులే అనుకుంటారు. మీరైనా కూడా కొంత జాగ్రత్త పడతారు కదా, తప్పుగా అనుకోవద్దు. ఆఫ్ చేయండి.